మొన్న జరిగిన ఏదైతే జనరల్ ఎలక్షన్ ఉందో దాంట్లో మా ప్రభుత్వం అధికారంలోకి రావాలని, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవ్వాలని, స్థానికంగా మేము ఎమ్మెల్యే అవ్వాలని చెప్పి ఒక దీక్ష తీసుకుని ఈరోజు ఈ గ్రామం నుంచి సింహాచలం వరకు పాదయాత్ర చేసి మొక్కులు చెల్లించుకునే కార్యక్రమం తీసుకున్నాడు. మరి ఎంత కమిట్మెంట్ ఉన్న నాయకుడు అంటే ప్రభుత్వం రావాలి, మేము అందరం కూడా గెలవాలి, ఈ రాష్ట్రం బాగుండాలన్న ఒక మంచి ఆలోచనతో తీసుకున్న దీక్ష ఇది. మనస్ఫూర్తిగా మా కన్నం నాయుడిని, ఆ దంపతులను అభినందిస్తూ ఆ భగవంతుడు వారికి పూర్తి ఆశీస్సులు ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ఏదైతే ఈ టెంపుల్కి సీసీ రోడ్డు ఒకటి బ్యాలెన్స్ ఉంది, ముత్యాల
ఈ మెట్లు కూడా ఉన్నాయండి.
ముత్యాల తల్లి టెంపుల్కి సీసీ రోడ్డును ఇక్కడ మెట్లు ఇవన్నీ కూడా చేయాలని ఈరోజు అనుకున్నాం. బాబ్జీ గారు నేను ఈ రెండు కార్యక్రమాలు కూడా వారం 10 రోజుల్లో అధికారులను పిలిచి మాట్లాడి త్వరితగతిన ప్రారంభిస్తామని మాటిస్తూ, మరి
యాత్ర.
సక్సెస్ఫుల్గా ఆయన దీక్ష, ఆయన సంకల్పం నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
సంకల్పం నెరవేరి, దీక్ష నెరవేరాలి.
మొన్న జరిగిన ఏదైతే జనరల్ ఎలక్షన్ ఉందో దాంట్లో మా ప్రభుత్వం అధికారంలోకి రావాలని, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవ్వాలని, స్థానికంగా మేము ఎమ్మెల్యే అవ్వాలని చెప్పి ఒక దీక్ష తీసుకుని ఈరోజు ఈ గ్రామం నుంచి సింహాచలం వరకు పాదయాత్ర చేసి మొక్కులు చెల్లించుకునే కార్యక్రమం తీసుకున్నాడు. మరి ఎంత కమిట్మెంట్ ఉన్న నాయకుడు అంటే ప్రభుత్వం రావాలి, మేము అందరం కూడా గెలవాలి, ఈ రాష్ట్రం బాగుండాలన్న ఒక మంచి ఆలోచనతో తీసుకున్న దీక్ష ఇది. మనస్ఫూర్తిగా మా కన్నం నాయుడిని, ఆ దంపతులను అభినందిస్తూ ఆ భగవంతుడు వారికి పూర్తి ఆశీస్సులు ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ఏదైతే ఈ టెంపుల్కి సీసీ రోడ్డు ఒకటి బ్యాలెన్స్ ఉంది, ముత్యాల తల్లి టెంపుల్, ముత్యాల తల్లి టెంపుల్కి సీసీ రోడ్డును ఇక్కడ మెట్లు ఇవన్నీ కూడా చేయాలని ఈరోజు అనుకున్నాం.
ఈ మెట్లు కూడా ఉన్నాయండి.
బాబ్జీ గారు నేను ఈ రెండు కార్యక్రమాలు కూడా వారం 10 రోజుల్లో అధికారులను పిలిచి మాట్లాడి త్వరితగతిన ప్రారంభిస్తామని మాటిస్తూ, మరి
యాత్ర.
సక్సెస్ఫుల్గా ఆయన దీక్ష, ఆయన సంకల్పం నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
సంకల్పం.